పచ్చదనం తోడుగా చల్ల చల్లగా ఒక వ్యక్తి చేసిన ప్రయత్నం పలువురు ప్రశంసలు అందుకుంటుంది. అలాంటి స్ఫూర్తినిచ్చే ఒక వార్త ఈనాడు ప్రచురించింది. ఎండలు మండిపోతున్నాయి. అడుగు బయట పెట్టాలంటే నిప్పుల కుంపట్లో అడుగు పెట్టినట్టే. తప్పనిసరిగా బయటికి వెళ్లాల్సిన పరిస్థితిలో మంచిర్యాల జిల్లా నస్పూర్ కాలనీకి చెందిన వికలాంగుడు గొల్ల శంకరయ్య పర్యావరణ రక్షణకు సరికొత్త ప్రయత్నం చేశారు. ఎండ వేడిగాలు తగలకుండా తన ద్విచక్ర వాహనాన్ని ఇదిగో ఇలా గ్రీన్ మ్యాట్ ఏర్పాటు చేసుకుని అంతటితో సరిపెట్టుకోకుండా ఇరువైపులా 4 మనీ ప్లాంట్ మొక్కలను పెంచుతున్నారు. ఈ ఏర్పాటు వల్ల ఎండలో ప్రయాణించినా చల్లగా ఉంటుంది అంటున్నారు శంకరయ్య. చల్ల చల్లని ఆలోచన కదా. ఈ మధ్య ఆటోల్లో చిన్న చిన్న మొక్కలను పెంచుతున్నారు. ఆటోల చుట్టూ గ్రీనరీ ఉండేలా ఏర్పాటు చేస్తున్నారు. ఒక చక్కని ఆలోచన ఇది.